నేను మీ శ్రీకాంత్. ముల్లుగోరింట మొక్క Barleria prionitis plant వైవిధ్యం. ముల్లుగోరింట Barleria prionitis ఒక ఔషధీయ మొక్కగా పరిగణించబడుతుంది. ఇది అకాంథసియాయ్ కుటుంబానికి చెందిన పుష్పించే చెట్టు. సాధారణంగా పొలాలు, కాడివీధులు మరియు అడవుల్లో పెరుగుతుంది. సాంప్రదాయ పేర్లు: తెలుగు ముల్లుగోరింట, హిందీ వజ్రదంతి వజ్రాడెంటి, సంస్కృతం సాహచర, ఇంగ్లీష్ పోక్యుపైన్ ఫ్లవర్. శాస్త్రీయ వివరణ. ఒకటి. శాస్త్రీయ వర్గీకరణ సైంటిఫిక్ క్లాసిఫికేషన్. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. విభాగం ఫైలం ట్రాకియాఫిటా. వర్గం క్లాస్ మ్యాగ్నోలియాప్సిడా. క్రమం ఆర్డర్ లమియల్స్. కుటుంబం ఫ్యామిలీ అకాంథసియాయ్. ప్రజాతి జీనస్ బాలరియా. ప్రత్యేక జాతి స్పీషీస్ బాలరియా ప్రయనైటిస్. రెండు. మొక్క యొక్క లక్షణాలు మోర్ఫలాజికల్ క్యారెక్టరిస్టిక్స్. ఆకులు. దీని ఆకులు దీర్ఘచతురస్రాకారంగా ఉండి అంచులు కొద్దిగా ముడతలు పడినట్లుగా ఉంటాయి. పుష్పాలు పసుపు రంగులో ఉండే ఇవి అందంగా వికసిస్తాయి. కాండం. దీని కాండం గట్టిగా ముళ్ళు కలిగినట్లుగా ఉంటుంది. విత్తనాలు చిన్నగా గోధుమ రంగులో ఉంటాయి. మూడు. వృద్ధి పరిసరాలు habitat and distribution. Barleria prionitis ప్రధానంగా ఉష్ణమండల ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇది భారతదేశం, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్రికా, మయన్మార్ మరియు ఇతర దక్షిణాసియా దేశాల్లో విస్తరించి ఉంది. పొలాల అంచుల్లో, అడవుల్లో, రోడ్డుల పక్కన సహజంగానే పెరుగుతుంది. నాలుగు. ఔషధ గుణాలు medicinal properties. Anti inflammatory anti inflammatory గాయాలు, వాపులను తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. యాంటీబాక్టీరియల్ యాంటీబ్యాక్టీరియల్ దంత సమస్యలు, చర్మవ్యాధులకు చికిత్స చేయటానికి ఉపయోగిస్తారు. దంత సంరక్షణ. దీని వేరు వజ్రాడెంటి పేరుతో ఆయుర్వేద దంతమంజనాలలో వాడబడుతుంది. చర్మ వ్యాధులు, పుడకలు, దద్దుర్లు మరియు చర్మ ఇన్ఫెక్షన్లకు ఈ మొక్క ఉపయోగపడుతుంది. ఐదు. పరంపరాగత వైద్య విధానాల్లో ఉపయోగం. ఆయుర్వేదం, యునాని మరియు సిద్ధ వైద్యంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. దీని ఆకులను పొడి చేసి గాయాలపై పూస్తారు. దీని వేర్లను కషాయంగా వాడితే జ్వరాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఆరు. సాగు మరియు పరిరక్షణ కల్టివేషన్ అండ్ కేర్. ఇది నీటి అవసరం తక్కువగా ఉండే మొక్క, ఎండా వాతావరణాన్ని తట్టుకోగలదు. మెట్ట నేలల్లో మరియు ఎండ మోస్తున్న నేలల్లో సులభంగా పెరుగుతుంది. ఎక్కువగా ప్రకృతి పరిసరాల్లో పెరిగే మొక్క కాబట్టి ప్రత్యేక సంరక్షణ అవసరం లేదు.
Thank you for watching. Thank you for watching. Please subscribe.